హాయ్ హలో అందరికీ, welcome back to our channel Srivani simple vibes. అందరికీ హ్యాపీ దివాలి. మేమైతే ఈరోజు మార్నింగ్ లేచి పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మా అమ్మ అయితే నోంపీటను మొత్తం శుద్ధి చేస్తున్నాడు. ఆ గ్యాప్ లో నేనైతే పసుపుని నీళ్ళలో కలిపేసిన. కలిపి మంచిగా నీట్గా కలుపుకొని నోంపీటకి మొత్తం పసుపు రాసి కుంకుమ, బియ్యం పిండి, కుంకుమ, పసుపు అన్నీను రెండు రకాల కుంకుమలు ఉంటాయి అన్నమాట. అవన్నీ పెట్టుకున్న. పెట్టుకున్న తర్వాత అమ్మ అయితే తోరణాలు కట్టింది. మళ్ళీ ఇది కంప్లీట్ అయిన తర్వాత ఆ మల్లన మల్లన్న పీటను కూడా మనము పసుపుతోని రాసి కుంకుమలు అయితే పెట్టుకోవాలి. పసుపుతోని రాసి కుంకుమతోనైతే పెట్టుకున్నా. ఈ డెకరేషన్ కంప్లీట్ అయిన తర్వాత లింగాలని కూడా గంగ నీళ్ళతో కడిగి మంచిగా బొట్లు పెట్టుకున్నా. ఈ గ్యాప్ లో చిన్న మామయ్యని ముమ్మ జంగల్కి అయితే వెళ్ళారు తంగడి పువ్వు తీసుకురావడానికి. ఇంకా తంగడి పువ్వు తీసుకొచ్చిన తర్వాత నేను మామయ్యనైతే దాన్ని చుట్టూరా నోంపిట్టకి పందిర్లాగా మంచిగా పైన డెకరేషన్ చేస్తున్నాం అనమాట. ఇట్లా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాతనైతే వంట సెక్షన్కి వెళ్ళినాం. ఇంకా అత్తమ్మ ఉంది, మామయ్య, అత్తమ్మ వీళ్ళైతే కూరగాయలు కట్ చేస్తున్నారు. మాకు గ్యాస్ అయిపోయింది. ఇంకా గ్యాప్ లోనే గ్యాస్ కూడా వచ్చేసింది అనమాట. గ్యాస్ తీసుకున్నాం. ఇంకా నాకు టూ త్రీ డేస్ నుంచి కొంచెం ఫీవర్ గా ఉండే, ఇంకా మెడిసిన్ వేసుకొని మళ్ళీ గ్యాప్ లో బోనాలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. బియ్యం బోనంకి ఎట్లా చేయాలి ఏంది అని అన్నది అమ్మ చెప్పుకుంటూ చేస్తుంది. బోనంకి ఎన్ని బియ్యం పోస్తారని కొలుచుకొని పోయాలి. ఆ గ్యాప్ లో అమ్మ అయితే బియ్యం కొలిచి పక్కకు పెట్టింది. ఇంకా మంచినీళ్ళ కోసం అని చెప్పి నేను ముమ్మ అయితే చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది మా గల్లీ. ఇంకా మోటార్ వేసి వాటర్ అయితే పట్టేసామన్నమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ మంచి సొరకాయ చెట్టు ఉంది, లేత సొరకాయ కూడా కాసింది. కాకపోతే తెంపలేదు, నేను బొంగ తీసుకోవదాం అని చెప్పేసి ఇంకా వాటర్ అయితే పట్టుకున్నా. వాటర్ పట్టుకున్న తర్వాత మేమైతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సొరకాయ అయితే మంచిగా ఫ్రెష్గా ఉంది, లేత సొరకాయ ఉన్నది. ఇంకా వాటర్ బట్టి మోటార్ ఆఫ్ చేసి అయితే మేము మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళిన తర్వాత బోనం అయితే స్టార్ట్ చేయడానికి ఫస్ట్ పసుపు కుంకుమలు అయితే పొయ్యికి పెట్టినాం. పెట్టిన తర్వాత మన బియ్యం వేసి ఎసరు పెట్టిన తర్వాత బోనం స్టార్ట్ చేసినాం. ఇంకా బోనాలు వండిన తర్వాత కూర ఇవన్నీ చేసుకొని అన్ని పక్కన పెట్టుకొని వీటిని పుదించుకున్నాం బోనాలని. బోనాలను పుదించిన తర్వాత ఇంకా పైన అమ్మవారి కుండలను అయితే కిందికి తీసి పెద్ద నోముకి పెద్ద నోము, చిన్న నోముకి చిన్న నోము అన్ని సపరేట్ చేసి కుండలను అయితే మంచిగా పసుపు కుంకుమలు అన్ని పెట్టి నోము పీట మీద అయితే పెట్టుకున్నాం అన్నమాట. తర్వాత దానికి చుట్టూరా ఒక క్లాత్, రెండు గౌరమ్మలకి ఆ కనుములు పెట్టాలన్నమాట. కనుములను మాత్రం పసుపు నీళ్ళతోటి మంచిగా చేసుకొని ఆ పాలతోటి కడుక్కోవాలి. నోము దండలను కూడా పాలతోని కడుక్కున్నాం అనమాట. ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత బోనాలను అవన్నీ అక్కడ పెట్టి మేమైతే పూజ స్టార్ట్ చేసినాం.
వచ్చింది. సౌందర్య సోయగములు కలిగిన ఆ పుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకున్నారు.
ఇదంతా అమ్మమ్మ స్టోరీ చదువుతున్నాడు అనమాట.
వారి తండ్రియగు వైశ్యుడు ధన ధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు.
కథ స్టాప్ చేసే కన్నా ముందు మా భాగ్యం మా భాగ్యం అనాలంట.
మరి కొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మత్తురాలై కేదార వ్రతాన్ని మర్చిపోయింది.
అమ్మ అయితే మధ్య మధ్యలో అనుకుంటూ వచ్చింది. అమ్మ అయితే లేటుగా చదివిండు కథ అయితే, కానీ మంచిగా చదువుతాడు.
అనుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యం నుండి వెడలగొట్టి వేశాడు.
చాలా మంచిగా అనిపించింది దీపావళి పండగ అయితే, మంచిగా చేసుకున్నాం.
ఆమె పడరాని పాటలు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రమం పొందింది. అట్టి వారు ఎట్టి కష్టములు లేని వారై సుఖముగా జీవించి అంత్యమున శివ సాయుధ్యం పొందుదురు. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం.
మేమైతే నోమును కంప్లీట్ చేసుకొని ఒక పొద్దులు ఇడిసి ఇంకా క్రాకర్స్ అయితే స్టార్ట్ చేసినాం పేల్చుకోవడం. మా అవుట్ఫిట్ ఎట్లుందో కామెంట్ చేయండి. సూపర్ ఉంది షర్ట్ అయితే, నాకు చాలా నచ్చింది. ఇంకా మేము క్రాకర్స్ అయితే అందరం పేల్చుకోవడం స్టార్ట్ చేసినాం. అత్తమ్మ మామయ్య, చిన్న అత్తమ్మ మామయ్య అందరం కలిసి అయితే మేము క్రాకర్స్ పేల్చుకొని మంచిగా ఎంజాయ్ చేసినాం. ఈసారి దీపావళి చాలా బాగా జరుపుకున్నాం. మీరు ఈ దీపావళి ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు, ఎట్లా అనిపించింది అన్నది మాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you so much. Please like, share, subscribe to my channel. చాలా మంది చూడట్లేదు వీడియో, ప్లీజ్ చూడండి, ఒక్క లైక్ చేయండి. Thank you, share కూడా చేయండి. Thank you so much.